సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే అధికారంలో లేకపోయినప్పటికీ కూడా అధికారంలో లేకపోయినప్పటికీ కూడా సో రైతులకు ఆర్థిక సాయం అయితే చేస్తూ ఉన్నారు కేసీఆర్ గారు. జనగామ జిల్లా ఇక్కడ దేవరుప్పుల మండలం ధరావత్ తండాకు చెందిన మహిళా రైతు ఆంగోతు సత్తమ్మకు గతంలో మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇచ్చిన మాట ప్రకారం ఐదు లక్షల చెక్కును పంపి రైతు పక్షపాతి అని నిరూపించుకున్న మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు అయితే తెలిపారనమాట. ఇదిలాగని చెప్పేసి అంటే మనకి ఈ ఏడాది మార్చి ముప్పై ఒకటిన నల్గొండ పర్యటనకు వెళుతున్న కేసీఆర్ మార్గం మధ్యలో సత్తమ్మ పొలంలో బోర్లు వేసిన ప్రాంతాన్ని సందర్శించారు. కుమారుడి పెళ్లి ఉందని పంట చేతికి అందే సమయంలో బోర్లు వేయటంతో ఆర్థిక సమస్య పెరిగిపోయాయని చెప్పేసి ఆ సమయంలో ఆమె అయితే విలపించారు. అప్పుడు కేసీఆర్ అండగా ఉంటామని ఆధారపడొద్దని భరోసా ఇచ్చారు. ఈ నేపథ్యంలో కేసీఆర్ పంపిన ఐదు లక్షల చెక్కును బుధవారం సత్తమ్మకు దయాకర్ రావు గారు అయితే అందించారన్నమాట. సో ఈ విధంగా telangana లో అధికారంలో లేకపోయినప్పటికీ రైతులకు సంబంధించి సాయం అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.